టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి మంత్రి Payyavula Keshav మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అసలు మ్యానుఫ్యాక్చరర్ తప్ప ట్రేడర్ రాకూడదు అన్నటువంటి నిబంధనని మీరు వచ్చాక ఎత్తేశారు. 250 కోట్ల టర్నోవర్ నుంచి 150 కోట్ల టర్నోవర్కి తగ్గించారు. రివర్స్ టెండరింగ్ తెచ్చారు. ఇంకా ఎక్కడ ఉంచారు మీరు పటిష్టమైనటువంటి రోబస్ట్ మెకానిజం? దీనికి సమాధానం చెప్పండి ముందు. ఒక్కొక్క వ్యవస్థలో మీరు ఎన్ని రకాల అక్రమాలు చేశారు అంటానికి ఈ ఎగ్జాంపుల్. ఒక్క టెండర్ ప్రాసెస్లో, ఒక్క నెయ్యికి సంబంధించిన టెండర్ ప్రాసెస్లోనే 3 అక్రమాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇంకా డెప్త్కి వెళ్తే ఇంకెన్ని వస్తాయో దీంట్లో మీరు ఇచ్చిన రిలాక్సేషన్లు, తేమ శాతం ఇంతనో అది ఇంతనో ఇది ఇంతనో ఇంకెంత ఇచ్చారో మాకు తెలియదు. మీరు ఆ వ్యవస్థను ఎక్కడ ఉంచారు, పని చేయనిచ్చారు? ఒకటి. రెండోది, మీరు తిరుమల ప్రాశస్త్యం గురించి విశిష్టం గురించి మీరు మాట్లాడడము, ఈ రాష్ట్ర ప్రజానీకం వినాల్సి రావడము నిజంగా అది మా బాధో మా కర్మో మాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ దేవుణ్ణి నేను నమ్ముతున్నాను అని ఒక్క మాట ఈ మీ నోటి నుంచి ఈ నిమిషంలో చెప్పండి. అదే మీరు తిరుమల ప్రాభవాన్ని, తిరుమలేశుడి వైభవాన్ని, తిరుమల ప్రాశస్త్యాన్ని, తిరుమలేశుడి గొప్పతనాన్ని మీరు మాట్లాడినట్టు భావిస్తాం మేము. మీరు ముఖ్యమంత్రిగా పోయి సంతకం పెట్టమంటే సంతకం పెట్టకుండా గుళ్ళేకపోయి వచ్చినటువంటి వ్యక్తి, మళ్ళీ వెళ్తే సంతకం ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని వెళ్లకుండా ఆగిపోయినటువంటి వ్యక్తి, మీరు తిరుమల ప్రాశస్త్యం గురించి, తిరుమలేశుడి గొప్పతనం గురించి మీరు చెప్తూ ఉంటే మేము వినాల్సి రావడం మా దురదృష్టం. అంతకు మించి ప్రజాస్వామ్యంలో ప్రజలు చేసుకున్న దురదృష్టం అనేటువంటిది చెప్పాల్సి వస్తుంది. ఇంకా మీరేం చెప్తున్నారు? ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు మీది ఇవి అడిగింది అవడిగింది అని. అసలు ప్రెస్ మీట్ వింటే ఎవరన్నా నిజమేమో అనిపిస్తుంది. రెండే రెండు మాటలు నేను చెప్పదలుచుకున్నా, దానికోసమే ఆర్డర్ కోసం వెయిట్ చేశాం ఎంతసేపు. చాలా కేటగిరికల్గా 2-3 అంశాలను చెప్పదలుచుకున్నాం. కోర్టు చాలా ముందుకు వచ్చింది. వాళ్ళ కోర్టుని అసలు సిబిఐ మీరు అడిగారా? ఈ పెద్ద మనుషులు ఎవరన్నా అడిగారా? సిబిఐ అడిగారా? దాంట్లో వీళ్ళు కోర్టు ఏం చెప్పింది? కోర్టు ఆర్డర్లో the petitioners have been filed by petitioners seeking various reliefs including the direction to constitute a committee consisting of a retired judge of this court or a retired chief justice of High Court for the purpose for a deeper probe into the allegations contained. So high court జడ్జిల ద్వారా కానీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ విచారణ చేయించండి అని మీరు అడిగారు.
సో కాకపోతే అప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ వేసింది. సిట్ మీద గత విచారణ జరిగిన రోజున ఆ సిట్లో సభ్యులు ఎట్లా ఉన్నారు అని కేంద్ర ప్రభుత్వాన్ని విచారణ చేయమంటే ఆయన సొలిసిటర్ జనరల్ ఇవాళ కోర్టు దృష్టికి తీసుకొచ్చాడు. ఏమని? మేము విచారణ చేశాము, ఆ సిట్లో వేసినటువంటి వ్యక్తుల మీద మాకు ఎటువంటి అనుమానాలు కూడా లేవు అంటే సుప్రీంకోర్టు దాన్ని ఇక్కడ క్లియర్గా రికార్డులకు ఇన్స్ట్రక్షన్ చేసింది. Shri Tushar Mehta, learned Solicitor General of India, on the instructions states that he has enquired about the credentials of the members of the SIT constituted by the state government and found that all the members of SIT constituted by the state government have good reputations. Good reputation. అర్థమవుతుంది అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు. మన పార్టీలో పెద్దగా వెతికితే అట్లాంటి వాళ్ళు దొరకపోవచ్చు మీకు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలోను ప్రభుత్వంలోనూ గుడ్ రెప్యుటేషన్ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది దొరుకుతూ ఉంటారు. Therefore he states that there shall be no issue if investigation is conducted by the said SIT. ఇది నెంబర్ 1. సిట్ చంద్రబాబు నాయుడు గారు వేసిన సిట్ సభ్యులు మంచి రెప్యుటేషన్ ఉన్న వాళ్ళు అనేటువంటిది. రెండవది సిబిఐ విచారణ, సిబిఐ విచారణ అంటున్నారు. దయచేసి ఇది సిబిఐ విచారణ కాదు. మీరు మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, నెక్స్ట్ లైన్ మీకు దీన్ని చదివి వినిపించగలుచుకుంటున్నాం. మళ్ళీ ఈయనే అడిగాడు, మీరు కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు కూడా వేయండి అని చెప్పేసి తుషార్ మెహతా గారు కేంద్ర ప్రభుత్వం తరఫున ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు ఆలోచనలకు తావు ఇవ్వకూడదని మొన్న జరిగినటువంటి దాంట్లోనే మీరు ఏ విచారణ అయినా వేసుకోండి, సిబిఐ వేసుకోండి, జడ్జిలు వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, మేము సహకరిస్తామనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇవాళ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏం చెప్పింది court? At the outset, we clarify that we have not gone into the allegations and counter allegations made in either of the petitions and the stand. ఆరోపణల మీద ప్రత్యారోపణల మీద మేము అసలు లోపలికి పోనే లేదు అని. మీరు కోర్టు ఏదో వెళ్ళిపోయినట్టు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో తప్పు పట్టినట్టు, ఏలెత్తి చూపించినట్టు గంటన్నర సేపు కంఠశోష పెట్టారు. సుప్రీంకోర్టు రాతపూర్వకంగా ఇచ్చిన జడ్జిమెంట్నే వక్రీకరణ చెప్పగలిగినటువంటి సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చాలా గొప్పవాళ్ళు. మీరు ఒక్కొక్క పాయింట్ మీరు చెప్తా ఉంటే then రాజకీయ క్రీడ గురించి ఎవరి గురించి మాట్లాడారు అక్కడ? అసలు ఏ నేపథ్యంలో రాజకీయ క్రీడ అనేటువంటిది వచ్చింది? సుబ్బారెడ్డి గారు ఎవరైతే పిటిషనర్ ఇందులో ఉన్నారో ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు సొలిసిటర్ జనరల్ ఒక మాట చెప్పాల్సి వచ్చి చెప్పాడు. ఏంటి ఇది? ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, దాని మీద హైకోర్టులో పిటిషన్ వేశారు, దాన్ని ఇక్కడ చెప్పకుండా దాచారు అని అంటే ఎస్, అది తీవ్రమైనటువంటి అంశము. అంటే తప్పు చేసింది ఎవరిక్కడ?
తప్పు చేసింది ఎవరిక్కడ? సుబ్బారెడ్డి గారు. Is a potential ముద్దాయి కావచ్చు అన్న మాట వాడాడు ఆయన. నేనన్నది కాదు, హైకోర్టులో జరిగినటువంటి వాదనలో ఆయన గురించినటువంటి మాట వచ్చినప్పుడు ఆయన ఈ విచారణ జరుగుతూ ఉంది, he can be a potential accused అనేటువంటిది చెప్పారు. సో ఆయన నేరస్తుడు ముద్దాయో అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది దాచినప్పుడు ఆ బ్యాక్డ్రాప్లో ఎస్ ఇక్కడ చాలా రాజకీయ కోణం అనేటువంటిది స్పష్టంగా కనపడుతోంది, కోర్టుకి అర్థమైపోయింది మీరు ఏ ఉద్దేశంతో సుప్రీంకోర్టు తలుపు తట్టారో అని. అక్కడ చాలా క్లియర్గా ఏం చెప్పారు, we clarify that we would not permit the court to be used as a political battle ground. రాజకీయ క్రీడా ప్రాంగణాన్ని కానివ్వడానికి కోర్టుని ఉపయోగించుకోవడానికి సిద్ధంగా లేము అని. తిరుమలేశుడినో తిరుమల వెంకటేశ్వర స్వామినో రాజకీయ కారణాలకు వాడుకోవడం గురించి అసలు కోర్టు ప్రస్తావించలేదు. ఇక్కడ రాజకీయ కారణాలకు కోర్టును ఉపయోగించడానికి బ్యాటిల్ గ్రౌండ్కి కోర్టు ప్లాట్ఫామ్ ఇవ్వము అనేటువంటి దాన్ని కోర్టు స్పష్టంగా చెప్పింది. ఇన్ని వక్రీకరణల్ని జడ్జిమెంట్ వచ్చిన అరగంటలోనే అసత్యాలంటే నిజం చెప్పులేసుకోకముందు అసత్యం ఒక రౌండ్ వేసి వస్తుందని చెప్పినట్టుగా మేము కోర్టు ఆర్డర్ వచ్చి చెప్పకముందు జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర సేపు లైవ్ పెట్టి దీనికి వక్ర భాష్యాలు చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. దీన్ని చూసే పుట్టుంటుంది ఆ సామెత, నిజం చెప్పులేసుకునే లోపల అసత్యం ఊరంతా తిరిగేసి వచ్చి ఉంటుంది అనేటువంటిది. కాబట్టి ఇవన్నింటిలోనూ ప్రధానంగా మేము చెప్పేది తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి ఏదైతే ఇన్ని రోజుల చర్చ జరిగిందో ఈ చర్చలో నిజంగా దేవుడి పట్ల భక్తో లేకపోతే భయమో అభిమానమో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక్కటే మాట చెప్పి ముగించుండాల్సింది. ఎస్, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి విచారణలో నిజాలు వెలుగులోకి వస్తాయి అనేటువంటి మాటనైనా కూడా ఆయన చెప్పుండుంటే సంతోషపడి ఉండేవాళ్ళం. అది తప్ప ప్రెస్ మీట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయడానికే సమయాన్ని ఉపయోగించుకున్నారు తప్ప ఎక్కడా కూడా ఇదిగో మేము ఇది కోరాం, కోర్టు మాకు ఇది ఇచ్చింది, ఎస్ we will wait, చాలా హుందాగా ఉండేది. అప్పుడు నిజంగా మీరు దేవుడి గురించి దేవుడి గౌరవం గురించి ఆలోచించినటువంటి వ్యక్తిగా మీరు కనపడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మీరు హైకోర్టు సుప్రీంకోర్టులోకి వెళ్ళి ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మాట్లాడారని ఒక గంటన్నర ప్రసంగంలో 30 సెకండ్లు మా ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడింది. అదేదో ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కాదు, ఇంకోటి కాదు. మా ఇంటర్నల్ మీటింగ్లో ఈ 100 రోజుల్లో ప్రభుత్వం దృష్టిలోకి వచ్చిన అనేక అంశాలని మాట్లాడినప్పుడు ఒక 30 సెకండ్లు మాట్లాడితే అదా సున్నితమైన అంశం కాబట్టి, ప్రజల భావోద్వేగాలని తాకింది కాబట్టి, అదొక ప్రకంపన మారింది కాబట్టి, మీ పునాదులు కదిలాయి కాబట్టి మీరు ఇవాళ దాని గురించి ఇంత మాట్లాడుతున్నారు. లేకపోతే 5 సంవత్సరాలలో తిరుమల ప్రాశస్తం గురించి మీరు మాట్లాడారా?
తిరుమలకి వెళ్ళడానికి బద్ధకమేసి తిరుమలేశుడిని ఇంటికి రప్పించి సెట్టింగ్ వేసుకుంటాననేటువంటి ప్రయత్నం చేయగలిగినటువంటి మహానుభావుడు మీరు. మీరు చెప్పడం మేము వినాల్సి రావడం అనేటువంటిది ఇంతకన్నా దుర్మార్గం అనేటువంటిది ఇంకోటి ఉండదు. మేము ఇప్పటికైనా కోరుతూ ఉండేది ఒకటే. ఈరోజు చాలా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, తర్వాత ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు, ఫుడ్ టెక్నాలజీ ఎక్స్పర్ట్ ఉంటాడు. వీళ్ళందరి పర్యవేక్షణలో రేపు పొద్దున్న డీటెయిల్స్ అన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. దీనికి సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం టోటల్, ఎందుకనంటే ఈ ప్రక్షాళన జరగాలని కోరుకుంటున్నది మేము. ఇందులో నిజాలు వెలుగులోకి రావాలి, రాష్ట్ర ప్రజల ముందు దోషులుగా ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నాం అనేటువంటిది భగవంతుడితో సహా రేపు మీకు రిజల్ట్ చూపించేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఏదైతే టీటీడీని వీళ్ళు అగౌరవపరిచారో వాళ్ళందరూ కూడా దోషులుగా నిలబడేటువంటి సమయం తొందరలోనే దగ్గరకు వస్తుంది, విచారణ పూర్తయిపోతేనే. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కోరుకునేటువంటిది తొందరలోనే ఈ సిట్ కూడా యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఈ సిట్టు చేసేటువంటి ప్రతి కార్యక్రమం వెనకాల కూడా రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్పరెన్సీ మెకానిజాన్ని పాటిస్తుంది. ఎందుకు అనంటే ఇది మేము ప్రగాఢంగా కోరుకుంటున్నాం. ఎందుకు మేము వేసినటువంటి అధికారులు అట్లాంటి వాళ్ళే ఉన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలకి తావు లేకుండా జరిగినటువంటి నష్టాలేవి, ఇబ్బందులేవి, ఉద్దేశపూర్వకంగా జరిగినవా, పొరపాటున జరిగినవా, అన్ని విషయాల్ని కూడా వెలుగులోకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మిత్ర బృందం సాయంత్రం నుంచి మధ్యాహ్నం 1:30 నుంచి ఇప్పటిదాకా 4.5 గంటల సేపు రాని జడ్జిమెంట్ మీద అసలు సొంత వ్యాఖ్యానాల్ని విపరీతమైనటువంటి ప్రచారం నేపథ్యంలో ఈ కోర్టు డాక్యుమెంట్ను, జడ్జిమెంట్ను కూడా మీకు కాపీ రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు కనీసం దాన్ని చదువుకున్న తర్వాత వీళ్ళ నోళ్లు మూతలు పడతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
భక్తుల మనోభావాలను పట్టించుకోకుండా కల్తీ కలుపుకున్న విషయంలో ఆగమేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టి భక్తుల మనోభావాలను గాయపరిచారు చంద్రబాబు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన.
మేము ఆఘమేఘాల మీద ప్రెస్ మీట్ చంద్రబాబు గారు పెట్టి అన్నారు అనేటువంటిది వాస్తవం కాదు. ఇది మీరు జరిగినటువంటి సంఘటనలు ఎప్పుడో జూలై, రిపోర్ట్లు ఎప్పుడు వచ్చినాయి? ఆగస్టు.
ఈ చర్చ ఎప్పుడు జరిగింది? మా 100 days internal మీటింగ్లో ఒక సుదీర్ఘ ఉపన్యాసం జరుగుతూ ఉంది. ఒక సుదీర్ఘ ఉపన్యాసం జరుగుతూ ఉన్నప్పుడు ఒక గంటన్నర పాటు ఈ రాష్ట్రంలో జరిగిన అనేక అంశాల మీద జరుగుతూ వచ్చినప్పుడు దాంట్లో ఒక 30 seconds 1 minute జరిగినటువంటి తమ దృష్టికి వచ్చినటువంటి, ప్రభుత్వం దృష్టికి వచ్చినటువంటి విషయాల్ని ఇంటర్నల్గా షేర్ చేసుకున్నారు. మీ మీడియా సంస్థలు ఉంటాయి. మీ మీడియా సంస్థ దృష్టికి ఒకటి రాగానే ఫస్ట్ ఎవరితో షేర్ చేస్తారు? మీతోనేగా షేర్ చేసేది. దాని మీనింగ్ ఏంటి? దీని లోతుపాతులు లేక మీరు వెళ్ళండి, మీకు ఎక్కడైనా ఇంకా ఫర్దర్ లింక్స్ ఫర్దర్ క్లూస్ ఏమన్నా దొరుకుతాయేమో అనేటువంటిది నార్మల్గా జరిగే ప్రక్రియనే కదా. సో అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మెన్షన్ చేశారు. కాకపోతే ఆ వార్త సున్నితత్వం ఉంది కాబట్టే ప్రజలు దాన్నంత తీవ్రంగా రిసీవ్ చేసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజం తప్ప వెంకటేశ్వర స్వామి విషయంలో వేరేది చెప్పడు అని నమ్ముతున్నారు కాబట్టే వెంటనే ప్రజాస్పందన తీవ్రంగా వచ్చింది అక్కడ. దానికి జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోయి నన్ను ఈ సమాజం ఎక్కడ వెలివేస్తుందో అని చెప్పేటువంటి ప్రయత్నం చేసి కొత్తగా మేమేదో మళ్ళీ హిందుత్వానికి మేమే ఛాంపియన్ చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు తిరుమల గురించి మాట్లాడితే ఆయన ఎప్పుడూ ఒకటే చెప్తాడు, నాకు సెకండ్ లైఫ్ ఇచ్చినటువంటిది ఆయన, నన్ను ఒక కారణం చేత బతికించాడు, ఆ కారణం కోసమే నేను పనిచేస్తాను అన్నటువంటి నమ్మే వ్యక్తి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి విషయంలో వేరే రకంగా మాట్లాడతాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, దాన్ని మనం ఇక్కడ చర్చించుకోవడం కూడా అంత మంచి విషయం కాదని నా నమ్మకం.
సూపర్ 6 కానీ ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీలు కానీ డైవర్షన్ పాలిటిక్స్ అని ప్రధానంగా ఆరోపణ చేస్తున్నారు.
అవన్నీ ఆ రోజున 100 రోజుల్లో మా ప్రభుత్వం సాధించినటువంటి గొప్ప విజయాల గురించి మాట్లాడుకుంటూ మేము మాట్లాడిన 30 సెకండ్స్ డైవర్షన్ చేసింది మీరా అనేటువంటి ప్రశ్న మిమ్మల్ని మీరు అడగాలి. మేము మాట్లాడింది 30 సెకండ్స్, మీడియా దాన్ని 30 సెకండ్స్ 1 మినిట్ ప్రజెంట్ చేసింది. ఇమీడియట్గా ఓవర్ రియాక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. చేసిన తప్పు కళ్ళ ముందు ఉంది కాబట్టి డిఫెన్స్ మెకానిజంలో నుంచి వెలుగులోకి వచ్చారు. ఆయన డిఫెన్స్ మెకానిజంలో నుంచి ఏదో చెప్పుకునేటువంటి ప్రయత్నం ఆయన చేసి ఆయన ప్రజల ముందు దోషిగా నిలబడ్డాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు పోయి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడని ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు. మరి మేము ఆ రోజు జరిగినటువంటి 1.5 అవర్ చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ వినండి, అవన్నీ మా విజయాల గురించే కదా మేము మాట్లాడింది. మేము ఎందుకు డైవర్షన్ చేయడానికి 3 నెలలు కావాలా మాకు? జూన్లో ఇన్ఫర్మేషన్ వస్తే ఇవాళ ఆత్మరక్షణలో పడి కొట్టుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఏమీ చెప్పుకోలేక, కనీసం ఇక ఉన్న ఈ అస్తిత్వం కూడా పోతే ఇంకెవరూ మిగలరు మా వెనకాల. ఇప్పటికే సొంత బంధువులుగా చెప్పుకున్నటువంటి వాళ్ళే పక్క పార్టీ గూటికి చేరినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనపడుతుంది. రాజ్యసభ సభ్యులు పక్కన పార్టీల్లోకి వెళ్ళిపోయారు.